ప్రస్తుతం భారతదేశం మొత్తం సమాజం కానీ, ముఖ్యంగా రాజకీయ వర్గాలు కానీ, రాజకీయాలపై ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులు కానీ చర్చించుకుంటున్నటువంటి అంశం ఏంది? బీహార్లో ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి, బీహార్లో ఎవరు గెలవబోతున్నారు అనేటువంటిది ముఖ్యంగా మనకు వినపడుతుంది. అదిగాక బీహార్లో కేంద్ర ఎన్నికల కమిషన్ అనుసరిస్తున్న విధానం చాలా వివాదాస్పదం కావడం, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు దాని మీద ఒక పెద్ద ఉద్యమమే తీసుకురావడం, ఓట్ చోరీ జరుగుతుందని దానికి సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగినటువంటి అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి, జరిగిన అవకతవకలను కొన్ని ఆధారాలతో బయట పెట్టడం, ఇది ఒక పెద్ద చర్చగా జరుగుతుంది. అంటే చాలా వరకు అందరూ అనుమానిస్తున్నది ఏంటంటే, అధికారంలో మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలలో ఏదో చేస్తుంది అనేటువంటి అనుమానం అయితే దాదాపు చాలామందిలో వచ్చేసింది. ఇలాంటి సందర్భంలో అక్కడ బీహార్లో నితీష్ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అయితే ఈ వివాదం ఒక పక్క జరుగుతుండగానే నితీష్ గారి ప్రభుత్వం ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సీఎం మహిళా రోజ్గార్ యోజన. అంటే ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి మహిళకు, అంటే దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది మహిళలకు ప్రతి మహిళకు పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేటువంటి ఒక కార్యక్రమం. దాన్ని ఈరోజు మన భారత గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఆయన ప్రారంభిస్తూ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. నేను నా సోదరుడు అంటే నితీష్ కుమార్ గారిని సంబోధిస్తూ, మహిళలు ధనవంతులు కావాలని, మహిళలు ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా బాగుపడాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాము. దీనిని మహిళా సమాజం అంతా వినియోగించుకోవాలి, ఆలోచించాలి అని కూడా ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. అంటూనే ఇంకొక మాట కూడా అనడం జరిగింది. ఏమన్నాడు ఆయన? గత ఆర్జేడీ ప్రభుత్వం ఇలాంటి ఆలోచన చేయలేదన్నాడు. మరి మోడీ గారు ఈ మాట ఎందుకన్నారు మనకైతే అర్థం కాలే. గత ఐదేళ్ల మించి నితీష్ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఆడుంది, మరి ఆర్జేడీ చేసేది ఏముంది అంటే ఆయన కూడా రాజకీయాలు చేస్తున్నాడు, రాజకీయాలు మాట్లాడుతున్నాడు అని క్లియర్గా అర్థమైపోయింది. సరే, ఈ పథకము మీకు బాగా అందరికి గుర్తుగానే ఉంటే కరెక్ట్గా బీహార్కు ఈ మంత్ ఎండింగ్లో కానీ లేదా నెక్స్ట్ మంత్లో ఫస్ట్ వీక్లో కానీ ఎన్నికల నోటిఫికేషన్ అనేది రాబోతుంది. బాగా మీరు గుర్తు తెచ్చుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సేమ్ ఇలానే నోటిఫికేషన్ వస్తుంది అన్నాక ఒక పది రోజులకో ఐదు రోజులకు ముందే మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పసుపు కుంకుమ అనేటువంటిది ఒకదాన్ని తెచ్చి ప్రతి మహిళ అకౌంట్లో పదివేల రూపాయలు వేసిండు.
అంటే బహుశా ఈ బీహార్లో ఈరోజు ప్రారంభించినటువంటి సీఎం మహిళా రోజ్గార్ యోజన అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనను వాళ్ళు అమలు చేస్తున్నారేమో, లేదు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు గుర్తు చేసి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇట్లా చేసినా మీరు కూడా ఇట్లా చేయండి అని ఏమైనా చెప్పిండేమో, ఎందుకంటే ఆయన కూడా ఎన్డీఏలో భాగస్వామే కదా అనేటువంటి ఒక బాగా గుర్తుకొచ్చింది. అందుకే ఈ వీడియో చేద్దాం, రిలేటెడ్గా ఉంది కదా అని. అయితే ఇక్కడ ఒక అంశం ప్రస్తావించాలి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికలకు ముందు వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఓట్లను కొన్నాడు. ఎందుకంటే ఒక ఐదు ఒక ఐదు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందన్నంగా ఒక్కొక్క మహిళ చేతిలో పదివేలు పెడితే నిజంగా ప్రలోభాలు చేయడము, ఈ ఓట్లను కొనడమే. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గెలవలే. పసుపు కుంకుమ ఇచ్చి మహిళలను మోసం చేయాలని చూసినా నీ దగ్గరే ఉంచుకో పసుపును, కుంకుమ మాత్రం మాకి, ఆ కుంకుమ ఏరే వాళ్ళకు పెడతామని ఏరే వాళ్ళకు పెట్టేసిండ్రు, గెలిచిండ్రు. ఇప్పుడు బీహార్లో కూడా ఆ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనే, ఆ చంద్రబాబు నాయుడు గారి ఫార్ములే. మరి చంద్రబాబు నాయుడు ఐడియా ఇచ్చిండ్రో లేదో మనకైతే తెలియదు, కాకపోతే రెండైతే దగ్గర దగ్గరగా కంపారిజన్ చూసుకుంటే అట్టనే ఉన్నాయి, అదే సందర్భం అలానే ఉంది. ఇప్పుడు మోడీ గారు ఈ ఆలోచనను నితీష్ గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో అక్కడ అమలు చేయిస్తున్నాడు. ఆల్రెడీ బీహార్కు సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా మన భారత స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎన్నిక గురించి, ఒక రాష్ట్రంలో ఎన్నికలు ఏ విధంగా అవకతవకలు చేస్తున్నారని ఎన్నికల కమిషన్ గురించి ఇంత పెద్ద చర్చ జరగడం, ఇంత పెద్దగా ప్రతిపక్షాలు విమర్శించడం, ఉద్యమాలు చేయడం గతంలో మనం ఎన్నడూ చూడలే. అలాంటి సందర్భంలో చివరకు అటువైపు నుంచి ఏమవుతుందో అని ఓట్లు కొనడానికి తెగబడింది. వాస్తవం ప్రలోభాలే కదా. మీరు ఆల్రెడీ ప్రభుత్వంలో ఉండ్రు, గత ఐదేళ్లలో చేయకూడదండి. ఈ అంశాన్ని రాహుల్ గాంధీ సోదరి ప్రియాంక గాంధీ కూడా ప్రస్తావించింది. మీరు మహిళలను బాగుపరచాలనుకుంటే మీ ప్రభుత్వం ఉంది ఉంది కదా, అప్పుడు ఇవ్వచ్చు కాడ. ఇప్పుడు ఎన్నికలకు ఒక వారం ముందు, పది రోజుల ముందు ఇవ్వడం ఏంది? ఇది ఓట్లను కొనడమే. అంటే మీరు ఎన్నికల కమిషన్ ద్వారా ఓ ఓట్ల చోరీ చేస్తుండ్రు, మీరు రాజకీయంగా ఓట్లను కొంటున్నారు అని ప్రియాంక గాంధీ విమర్శించడం జరిగింది. ఇందులో కొంత వాస్తవం అయితే ఉంది. అయితే ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఎందుకు నితీష్ కుమార్ కానీ, నితీష్ కుమార్ గారికి సంబంధించి ఎన్డీఏకు నేతృత్వం వహిస్తున్నటువంటి ప్రధాని మోడీ గారు కానీ బీహార్ ఎన్నికలను ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అంటే, బీహార్లో గిన ఎన్డీఏ కూటమి ఓడిపోతే ఏమవుతుంది? మోడీ భారతదేశానికి ఇక సెలవు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడే ఆల్రెడీ చాలామంది తెలుసు అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి ఏం జరుగుతుంది అని. ఎందుకు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే మోడీ ప్రధాని అయ్యేవాడు కాదు. అంటే ఆ విధంగా టగ్ ఆఫ్ వార్ వచ్చింది మొన్నే పార్లమెంట్ ఎలక్షన్స్లో, లోక్సభకు సంబంధించిన ఎలక్షన్స్లో. ఇప్పుడు బీహార్లో అయిన ఎన్డీఏ ఓడిపోతే రాహుల్ గాంధీ అన్నట్టు bye bye see you Tata అన్నట్టు ఇక మోడీ సెలవు అని రాసుకోవాల్సింది వస్తుంది. దాదాపు అదే జరుగుతుంది. సరే, అట్టని కూడా కాదు కానీ ఏం ఇప్పుడు మూడు టర్ములు వరుసగా గెలిచిండ్రు. ప్రజాస్వామ్యంలో ఎంత చేసినా ఎంత ఆలోచనలు ఉన్నా అంతకంటే ఎక్కువ అవకాశం ఇయ్యరు. ఆడికి చాలా ఎక్కువ. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చైతన్యవంతమైనటువంటి రాజకీయాల్లో వరుసగా మూడు సార్లు మోడీకి అవకాశం ఇచ్చిందంటే మోడీని కాదు మెచ్చుకోవాల్సింది, ప్రజల్ని మెచ్చుకోవాలి. నాలుగోసారి కూడా మేమే ఉంటాము, లేదు మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అన్నట్టు రెండు వేల నలభై ఏడు వరకు మేమే ఉంటామంటే అప్పుడు ఇవన్నీ గుర్తుకొచ్చాయి. ఏది ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పనిచేస్తుందే, ఓట్ల చోరీ ఏ విధంగా చేస్తుండ్రా, ఓట్లను ఏ విధంగా తొలగిస్తుండ్రా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పన్నెండున్నర పర్సెంట్ ఓట్లు ఎట్లా అదనంగా యాడ్ అయినాయి, ఇవన్నీ గుర్తుకొచ్చాయి. అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఏమైనా చేసుకుని వాళ్ళే ప్రధానులుగా ఉంటారు, వాళ్ళే అధికారంలో ఉంటారు అనేటువంటి అనుమానం కూడా కలిగే విధంగా వాళ్ళే మాట్లాడుతుండ్రు. ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగితే అదే అర్థం చేసుకోవాల్సింది వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది బీహార్లో. ఓకే రైట్, ఏదేమైనా మరొకపారి అందరికీ ఒక చిన్న విన్నపం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే సరే మనము ఎట్లా ఎవరికి అభిమానంగా మాట్లాడతామా, మన వర్షన్ ఏందనేది పక్కన పెడితే, ఒక మాట్లాడే అంశం మీద ప్రాథమిక అవగాహన ఉన్నప్పుడు ఇంకొకరిది ఏదన్నా అదే రిలేటెడ్గా సబ్జెక్ట్ చూసినప్పుడు మనకు ఎక్కడో సాట ఒక లింక్డ్ పాయింట్స్ అనేవి దొరుకుతాయి. దాని ద్వారా మనం కూడా మనకు మనం ఓనుగా ఏది ఎంతవరకు వాస్తవం, ఏది ఎలా ఉంది, ఏది ఎలా ఉండవచ్చు అనేటువంటి ఒక ప్రాథమిక అవగాహనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ముఖ్యంగా లైక్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల ఎక్కువ మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది.